వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో కారు పార్టీ తరపున నిలబడేందుకు అభ్యర్థులే లేరట. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో పబ్లిక్ కర్రు కాల్చి వాత పెట్టినంత పనిచేసిర్రు కాబట్టి ఈ ట్యాప స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులుగా పోటీలో నిలబడేందుకు ఎవ్వర్రా అరట. ఇప్పుడు ఈ ముచ్చట ఎవరన్నారే బాలన్న అంటారా? ఇగో ఇనుండ్రి. అయ్యా రెవెన్యూ మంత్రి కమ్ ఇళ్ల మంత్రి ponguleti srinivas reddy సారు ఇక చెప్పుండ్రి.
స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ ఇందిరమ్మ ప్రభుత్వ పక్షాన నిలబడే అభ్యర్థులకి ధీటుగా నిలబడే స్థాయి వారికి ఎక్కడుంది ఈ గ్రామాల్లో అని ఈ వేదిక ద్వారా ఒక్క కల్లూరు మండలమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఆనాడు వారు చేసిన దళారీ తరమే గడిచిన అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో వారికి 2 సార్లు తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టారు. మళ్ళీ ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో కొన్ని పంచాయతీల్లో కనీసం నిలబడే అభ్యర్థులే దొరకరు అన్నది నగ్న సత్యం.
అయ్యా మంత్రి గారు మంచిగానే చెప్తున్నారు కానీ మరి పబ్లిక్ కారు పార్టీకి కర్రు కాల్చి వాత ఎందుకు పెట్టిర్రో ఎరికేనా? ఓడెక్కేదాకా ఓడ మల్లన్న, ఓడ దిగినాక తీన్మార్ మల్లన్న అన్నట్టు ఏలుబడిలకు రాకముందు ఇది చేస్తాము అది చేస్తామని ఏతులకు చెప్పి ఒడ్డు చేరుకున్నాక నడ్డి మీద దన్నినట్టు చేసిర్రు. ఏలుబడిలకు వచ్చినాక తెలంగాణ ఎట్లున్నదో చూస్తున్నాం కదా, ఏనుగుల చిప్ప ఏనుగులనే అన్నట్టు ఉంటే పబ్లిక్ పైకమంతా పక్కకేసుకుంటా ఫామ్ హౌజుల వండుకొని జల్సాలు చేస్తుంటే గులాబీ గుడిసెల ఉన్నోళ్ళు మొగని సొమ్ము తిని ఎవల పాటనో వాడినట్టు చేస్తుండ్రని ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, మోసం చేసిన వాళ్ళను మోసంతోనే బుద్ధి చెప్పాలని మొన్నటి ఎన్నికల్లో brs వాళ్ళను ఇంట్లో కూర్చోబెట్టిన పబ్లిక్ ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో మీ చేయి సర్కారుకు సపోర్ట్ చేస్తారని అనుకుంటుర్రా సారు? మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనుకుంటా ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు ఉండనే ఉండయని అనుకుంటా మాయమాటలు చెప్పి 6 గ్యారెంటీల ఆశ పెట్టి అధికారంలోకి వస్తిరి. ఏలుబడిలకు వచ్చి ఏడాదిని అర్థమవుతుంటే తమరేలుగా పెట్టింది ఏమున్నది? గత ప్రభుత్వంలో ఉన్నదానికంటే గలీజ్గా గవర్నమెంట్ను నడపబడితిరి. మీ ఏడాదినర్థం ఏలుబడిని చూసి దుఃఖం లేనోడు దున్నపోతును కొనుక్కొచ్చుకొని ఇంటి ముంగడ కట్టేసుకున్నట్టే ఉన్నది అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.